హాయ్ ఫ్రెండ్స్, హలో, ఎలా ఉన్నారు? Welcome to my channel Smart Look by Sujatha. ఈరోజు వీడియో వచ్చేసి శారీకి కొంగుకి గోండాలు అల్లడం ఎలా, సిల్క్ థ్రెడ్స్తో గోండాలు అల్లడం ఎలాగో చూపిస్తాం ఫ్రెండ్స్, చూడండి. మనం తీసుకున్న శారీ ఉంటుంది కదా, ఆ శారీకి మ్యాచింగ్ కలర్స్ తీసుకోవాలి. 2 సిల్క్ థ్రెడ్స్ మనకి టైలరింగ్ మెటీరియల్స్ దొరికే షాపులలో కానీ లేడీస్ ఎంపోరియంలో కానీ సిల్క్ థ్రెడ్స్ దొరుకుతాయి. అక్కడ 2 కలర్స్ సిల్క్ థ్రెడ్ తీసుకోవాలి. నేను టెంపుల్ టైప్ ఉన్నవి తీసుకున్నాను. కొంచెం మనం ఇది చూసారు కదా, ఇంకొకటి ఇలా మనకి పూసలాగా పొడవు, మనకి రౌండ్ పూసలు, గోల్డ్ పూసలు. మనకి ఇందులో కూడా 0 mm, 10 mm ఇట్లా ఇవి కూడా పూసలలో కూడా సైజెస్ ఉంటాయి. ఒక నీడిల్. ఇప్పుడు గోండాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. సిల్క్ థ్రెడ్ కాబట్టి తొందరగా కట్ అవుతుంది. మళ్ళీ ఇట్లా ఇంకొకటి ముడి వేసుకోవాలి. ఇలా 2 కలర్స్ థ్రెడ్స్ ఇట్లా చుట్టేసుకోవాలి. చుట్టేసుకున్న తర్వాత అన్ని ముళ్ళు వేసాను చూసారా, మనకి నీట్గా రావడం కోసం దారంతో మళ్ళీ ముళ్ళు వేసాను. ఎందుకంటే మీకు ఏర్పడాలని నేను మ్యాచింగ్ కలర్ కాకుండా డిఫరెంట్ కలర్లో వేసాను. ఇలా మనం గోండా ఎంత సైజు 1 ఇంచా 2 ఇంచా అంటే మనకి ఎంత పొడవు కావాలి, పొడవు ఎక్కువ కావాలా తక్కువ కావాలనుకో చూసుకొని అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోవాలి. నేను ఇంత సైజ్ తీసుకున్నాను, ఇలా ఈక్వల్ సైజులో అన్నీ కట్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా పెట్టుకుంటూ అన్నీ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనకు కట్ చేసుకున్న ఒక గోండాకి 2 థ్రెడ్స్ వచ్చినాయి. ఒక థ్రెడ్ తీసేసుకోవాలి ఈక్వల్గా ఇలా అడ్జస్ట్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేయాలి ఈక్వల్ సైజ్ వచ్చేలాగా. ఇదిగో చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత నేను ఎందుకు డిఫరెంట్ కలర్ థ్రెడ్ చూపిస్తున్నా మీకంటే, మీకు థ్రెడ్ వేసేది క్లియర్గా తెలియాలి కాబట్టి ఇలా ఇలా 3 వేసుకోండి. ఇట్లా ఒక 2 or 3 వేసేసుకుంటే సరిపోతుంది. పెద్ద నిడిల్కి ఎక్కువ రౌండ్స్ పెట్టి అట్లా పెడితే శారీ కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఇట్లా చేసుకుంటే మనకు నార్మల్గా నీడిల్ డైరెక్ట్ ఇట్లా చేస్తే ఈజీ కూడా ఉంటుంది చూడడానికి. చూసారు కదా, గొండలు ఇట్లా రెడీ చేసుకోవాలి సిల్క్ థ్రెడ్స్తోని.
కలర్, ఇది ఒక కలర్ శారీకి. ఆల్మోస్ట్ శారీకి 24-25 పీసెస్ కంటే ఎక్కువ గోండాలు కూడా కుట్టుకోకూడదు, ఎందుకంటే కొంగు మనకి చాలా వెయిట్ అయిపోతుంది. ఇవి చూపించాను కదా ఫస్ట్ మీకు. ఇవి మనకు తీసుకునేటప్పుడు 20కి ఇట్లా తులం లాగా అమ్ముతారు. నేనైతే అన్ని రెండు రెండు తులాలు తీసుకున్నాను, అంటే ఇంకో శారీకి కూడా 2 శారీస్కి యూజ్ అవుతుంది అనేసి. యూజ్ చేస్తూ శారీకి గోండాలు ఎలా కట్టుకోవాలో చూపిస్తాను. అండ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఎలా గోండాలు కుట్టుకోవాలో నేను చూపిస్తాను. కొంచెం మనకి ఇలా సోఫా కానీ టేబుల్ కానీ బెడ్ పైన కానీ పెట్టుకుంటే ఇది ఎలా కుట్టుకోవాలంటే 2-2 ఇంచెస్ చూడండి, ఇలా ఫింగర్తో చూపిస్తున్నాను కదా, ఇగో ఇక్కడ నుండి ఇక్కడికి 2-2 ఇంచెస్. అంటే ఇలా ఎందుకు మెజర్మెంట్స్తోనే పెట్టాలి అంటే చూడ్డానికి నీట్గా కనిపిస్తుంది, మీకు కూడా ఎన్ని పీసెస్ పడుతున్నాయో క్లియర్గా తెలుస్తుంది. అంటే ఎన్ని గోండాలు కుట్టొచ్చు శారీకి. కరెక్ట్గా వచ్చింది, ఎడ్జ్కి వచ్చేసరికి కూడా కొంచెం కూడా ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా వచ్చేసింది. చూసారా, 2-2 ఇంచెస్ పెడితే ఎన్ని మనం మార్క్ చేసామో చూద్దాం ఫ్రెండ్స్. నేను కౌంట్ చేస్తున్నాను, 1 26 ఎగ్జాక్ట్ నాకు 26 వచ్చాయి. ఇవి 2 కలర్స్ కదా, 1 by 1 single colours పెట్టుకోవచ్చు, లేదా 2 కలర్ 2 ఏమో ఒక కలర్ పెట్టుకోవచ్చు, సింగిల్ ఒక కలర్ పెట్టుకోవచ్చు. ఇక్కడ మనకి ఎలా పెట్టుకోవాలనిపిస్తే అలా నేను ఎలా పెట్టుకుంటున్నానో చూపిస్తాను చూడండి. ఇదిగో నిడిల్కి థ్రెడ్, కాటన్ థ్రెడ్, మనం మిషన్ థ్రెడ్ పెట్టాను. ఇదిగోండి, ఇలా మిడిల్లో నుండి తీయాలి. కింది నుండి తీస్తే ఇక్కడ ముడి అనేది కొంచెం అంత కనిపిస్తుంది చూసారా. తర్వాత ఇది మళ్ళీ 2 పూసలు, ఇదిగోండి ఫైనల్ లుక్ ఇది. ఫస్ట్ కింది నుండి తీసుకోవాలి, తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇట్లా కింది నుండి తీయాలి, థ్రెడ్ ఎక్కువ కనిపించకుండా నీట్గా. సేమ్ యాజ్ it is. మళ్ళీ ఇలా కిందికి ఇలా బ్యాక్ సైడ్ తీసుకొని ఏర్పడకుండా ఇదిగోండి ఇలా చిన్నగా 2 సార్లు ముడి వేస్తే సరిపోతుంది. టైట్గా పట్టేసుకుంటుంది. ఇక మీరు ఎంత లాగినా కానీ అది ఊడిపోదు. ఇదిగోండి ఇలా ఒక కలర్, డిఫరెంట్ కలర్ ఏదైతే యూస్ చేసామో ఈ కలర్ కూడా. ఎందుకు నేను ఈ ఎల్లో కలర్ థ్రెడ్ తీసుకున్నానంటే మన పళ్ళు వచ్చేసి సేమ్ మొత్తం ఇదే కలర్లో ఉంది. సో వేరే కలర్ థ్రెడ్ తీసుకుంటే డిఫరెన్స్ తెలుస్తుంది తొందర. నేను ఇక్కడే లాక్ చేశాను అటు ఇటు వెళ్ళిపోకుండా. మళ్ళీ బ్లూ కలర్. నేను 2 కలర్స్ యూజ్ చేస్తున్నానని చెప్పాను కదా. ఫస్ట్ బ్లూ పెట్టి తర్వాత ప్యారెట్ గ్రీన్ పెట్టాను కదా. మళ్ళీ ఇప్పుడు రెండు బ్లూ కుడతాను చూడండి. పట్టి లాగినా కానీ ముడి రాదు. ముడి అనేది గట్టిగా వేసుకున్నాం అనుకోండి, ఎలా గుంజినా కానీ అసలు ఊడిపోదు. చూసారు కదా ఫ్రెండ్స్, శారీస్ కొంగులు స్లిప్ థ్రెడ్స్తోనే బోండాలు రెడీ చేసుకొని కుట్టడం ఎలాగో చాలా ఈజీగా సింపుల్గా.
మొత్తం కుట్టడం అయిపోయిన తర్వాత ఒకసారి ఇలా ఇలా ఈక్వల్గా చూసుకుంటూ ఒకసారి ఎక్స్ట్రా థ్రెడ్ అంతా కట్ చేసుకోవాలి. స్ట్రైట్గా కట్ చేసుకోవాలి, చూడడానికి నీట్గా కనిపిస్తాయి అప్పుడు బొండాలు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా ఈజీగా చేసుకోవడం. 2 కలర్స్, 2 డిఫరెంట్ కలర్స్తోని ఎలా చేసుకోవాలో చూసారు కదా. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.